Hi friends, welcome to our channel. ఈ వీడియో సంబంధించి ఏంటంటే, లాస్ట్ టైం కాటన్ శారీస్ చేసాం కదండి. దాంట్లో కొంతమంది మాకు బ్లౌజ్ ఎట్లా వచ్చింది అది తెలియట్లేదు, కలర్ కాంబినేషన్ అది సరిగా వీడియో అది కొంచెం బ్లర్ వచ్చిందండి. సో ఒకసారి మళ్ళీ చేయమన్నారు, అందుకని కొన్ని శారీస్ ఉన్నాయి అవి దాంట్లో చేస్తున్నాను. ఇది వచ్చి మల్ కాటన్ అండి. ఇది ఫస్ట్ శారీ. ఇది దీనికి బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. సో పళ్ళు చూపించడం అంటే పెద్ద లెంత్ వీడియో అయిపోతుందండి. పళ్ళు అన్నిటికీ కూడా మనకి కాటన్ శారీస్కి వస్తుంది కదండి డిజైనర్ లాగా, అలా వచ్చింది. సో ఇది వచ్చి గ్రీన్ కలర్, దీనికి బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది. నెక్స్ట్ వచ్చి ఇది ఆరెంజ్ కలర్ అనమాట. ఆరెంజ్ కలర్కి బ్లూ టైప్లో వచ్చి బ్లౌజ్ అలా వచ్చింది. అంటే కాటన్ శారీస్ మెయిన్ మనకి బ్లౌజ్ కదా, అందుకని దాంట్లో నాకు బ్లౌజ్ చూపించడం వీలు అవ్వలేదు. సో అందుకని మళ్ళీ ఒక చిన్న వీడియో చేస్తున్నాను. ఇదైతే ఇలా వచ్చిందండి బ్లౌజ్. ఈసారి అందరికీ క్లియర్గా కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. బ్లౌజ్ ఇది వచ్చి ఇలా వచ్చింది, సపోటా కలర్ అండి ఇది. ఇది wheat colour, dark wheat colour, orange mix అయి వచ్చింది. సో ఇదంతా కూడా మనకి వర్కేనండి. 399లో ఈ శారీస్ అనేవి అన్బిలీవబుల్ అనే చెప్పాలి. ఇది పళ్ళు కూడా చాలా బాగా వస్తాయండి అన్నిటికి. ఈ శారీస్ అన్నీ కూడా 399లో చూపించాను కదా అవండి. ఇది వైట్. సో క్లియర్గా లేదు వీడియో అన్నారని మళ్ళీ ఒక చిన్న షార్ట్ చేస్తున్నాను. సో ఇవన్నీ 399. మీరు ఎవరికైనా పెట్టుబడి అయినా పెట్టుకోవచ్చండి, ఎందుకంటే ఇది ఎక్కడ మిస్టేక్స్ కానీ డ్యామేజ్ కానీ ఏం ఉండదు. ప్యూర్ కాటన్ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీ వస్తుంది. సో మనకి ఇది సమ్మర్ కాబట్టి స్టాక్ క్లియర్ చేసుకోవడానికి పెట్టిన వీడియో అండి. సో ఇదన్నీ 399. దీనికి ఇలా కాంట్రాస్ట్ కలర్లో ఇలా బ్లౌజ్ వచ్చిందనమాట. పళ్ళు కూడా చాలా బాగా వస్తుందండి. ఒకసారి చూపిస్తాను పళ్ళు. ఇలా ఇది 2 షేడ్స్ వస్తుందండి. మామూలుగా మనకి వీడియోలో కనిపించదు, హాఫ్ అండ్ హాఫ్ మోడల్లో వస్తుంది అనమాట. సో అందుకనే నేను వీడియో చేస్తున్నాను. ఇలా వస్తుంది ఇది పళ్ళు. ఇది 399. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుందండి దీనికి. ఇది ఇంకొకటి, ఇది కూడా అంతే 399. ఇవైతే మనకి 499 అనమాట. ఇవి సారీస్ నేను మొన్న వీడియోలో యాడ్ చేయలేదండి. సో 4 సారీస్ ఉన్నాయి, అవి కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇది ఓన్లీ 499. ఇలా గ్రీన్ కలర్ వచ్చి మనకి కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. ఇవి నేను 700 750 కూడా సేల్ చేశానండి. ఒక 4 పీసెస్ అయితే ఉండిపోయినాయి. సో అందుకని ఇవి కూడా నేను ఆఫర్లో పెట్టేస్తున్నాను. ఓన్లీ 499. చాలా ఇవన్నీ కూడా మంచి డిజైనరీ పీసెస్ అనమాట. నాకు చాలా బాగా సేల్ అయ్యాయి. కానీ ఒక 4 పీసెస్ అయితే రిమైనింగ్ ఉండిపోయాయి. సో అందుకని నేను ఆఫర్లో పెడుతున్నాను. ఇవన్నీ కూడా 499 అండి. ఇలా కాంట్రాస్ట్ కలర్లో మనకి బింది వస్తుంది. పళ్ళు కూడా చాలా బాగా వస్తుందండి ఈ సారీకి. ఇలా వస్తుంది కాంట్రాస్ట్ కలర్లో. ఈ సారీ కూడా మనకి 499, ఫుల్ వాషబుల్ అండి, చాలా బాగుంటుంది. పన్నాలు కూడా పెద్ద వస్తాయి అనమాట, చిన్న చిన్న పన్నాలు అయితే రావు. సో 499. ఏ సారీ తీసుకున్నా మీరు 499 అండి.
ఇది చూసారండి, అర్పిత బ్రాండెడ్ అర్పితనండి. కాటన్లో మంచి క్వాలిటీ వస్తుంది అర్పిత అంటే. 499. ఇది మనకి చెప్పాను కదా మన వీడియోలో, ఒకటేమో కోటా వస్తుంది, ఒకటేమో ఒక లైన్ ఏమో కాటన్ వస్తుంది, ఒక పోగేమో ఇలా మనకి నెట్టెడ్ టైప్లో వస్తుంది. అంటే లైట్ వెయిట్ వస్తుంది అనమాట, కాటన్ బరువు రాదు ఇది. ఇది కూడా 499. ఇది కోటా వచ్చి, ఇది కోటా అండి, కోటా కాటన్ ఇది. ఇది కూడా 499. ఇవి టూ టూ పీసెస్ రిమైనింగ్ ఉండిపోయాయండి, అందుకని నేను ఆఫర్లో పెట్టేస్తున్నాను. ఇది కూడా 499. ఇది ప్యూర్ కాటన్ అండి, కార్తీక వస్తుంది, బ్రాండ్ కార్తీక వస్తుంది. ఇది కూడా 499. ఇది సేమ్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి వచ్చి ఇలా వస్తుంది అనమాట. క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇది కూడా 499. కొన్ని ఉండిపోయాయి, అంటే సరిగా తెలియలేదు కలర్స్ మాకు అని అన్నారని మిగిలిన వాటితో వీడియో చేస్తున్నాను. ఇవేనండి 499వి. ఇది లాస్ట్ సారీ. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ పంపించండి 7659938876కి. Thank you, thank you for watching.